Hi friends, welcome to JVC kitchen. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పాలకూర పచ్చడి అండి. ఈరోజు మన స్పెషలు అయితే నేను ఈ 3 కట్టలు తీసుకున్నానండి పాలకూర. దీనికి కావలసిన పదార్థములు నువ్వులండి, కొంచెం నువ్వులు తీసుకున్నాను, శనగపప్పు, మినప్పప్పులు, చింతపండు, జీలకర్ర, ధనియాలు అండి, కొంచెం కొబ్బరి కూర, పచ్చి కొబ్బరి అండి ఇది, ఎండుమిరపకాయలు. ఇదేనండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యకరం. అందుకని ఈరోజు పచ్చడి చేసే విధానం చూద్దామండి. palakura pachadi తయారు చేసే విధానం మనం ముందుగా ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. నూనె వేడయ్యిందండి. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకొని మరి మాడిపోకుండా ఇలా స్లోగా వేపుకుంటూ ఉండాలి. ఇదిగోనండి, కొంచెం ఎండుమిరపకాయలు అలా వేపుకుంటే ఈ రంగులోకి రావాలి, మరి ఎంత నలుపుగా వచ్చేయకూడదు. ఇప్పుడు పప్పులు తీసుకుని ఉంచుకున్నాం కదండి. ముందుగా శనగపప్పు, మినపప్పు, ధనియాలు, నువ్వుపప్పు, జీలకర్ర అండి. మొత్తం ఇవన్నీ కూడా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇదిగోనండి, పప్పులన్నీ కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదా, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇవన్నీ కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందామండి ఇందులోను పాలాకు ఫ్రై చేయడానికి. ఇప్పుడండి నేను పాలాకు శుభ్రంగా కడిగేసుకుని 3 కట్టలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు నీళ్ళంతా వాడిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఫ్రై చేయడానికి వేసుకుంటున్నానండి. ఇది నెమ్మదిగా స్లో ఫ్లేమ్ మీద ఉడికించాలండి, మెత్తగా అయ్యే వరకును. పాలకూర ఉడుకుతుంది కదండి, ఇది కొంచెం సాల్ట్ వేసుకుంటే కనుక తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు మనం మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుంటే తీసేసుకోవచ్చండి. ఇదిగోనండి, పాలాకు ఫ్రై చేసుకుంటే కొంచెమే అవుతుంది. అందుకనే మీ ఇష్టం, మీ క్వాంటిటీ ఎంతలో తీసుకుంటున్నారో అంతని బట్టి మీరు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి పప్పులు అలాగే పాలకూర, ఎండుమిరపకాయలు అన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం. కోకోనట్ వేసుకుని చింతపండు వేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి.
ముందుగా మనం ఎండుమిరపకాయలు పప్పులన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇవి ముందు ఒకసారి పట్టుకోవాలి. ఇదిగోనండి, ఇలా పౌడర్ కింద అయ్యింది కదా. ఇప్పుడు మనము నానబెట్టి ఉంచుకున్న చింతపండు మీడియం సైజ్ అంత నిమ్మకాయ అంత వేసుకోవాలండి. చింతపండు నీటిలో నానబెట్టుకుని నేను వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సేపు గ్రైండర్ కొట్టుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకుందామండి. ఇది చూడండి మెత్తగా అయింది కదా. ఇప్పుడు ఇది వేసేసుకుందాము. పాలకూర వేయించినప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు తగినంతగా వేసుకోవాలి, చూసుకోవాలండి, లేదంటే కనుక ఎక్కువైపోతుంది. వెల్లుల్లి కూడా వేసుకుందామండి, 4 రెబ్బలు. పాలకూర వేసుకున్నాక కొంచెం నలిగిన తర్వాత అండి, ఇప్పుడు కొంచెం నేను కొబ్బరి కూర వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇదిగోనండి, పాలాకు కొబ్బరి తురుము వేసిన తర్వాత బాగా మెత్తగా మిక్సీ పెట్టాను. అయితే ఇప్పుడు ఇలా ఉందండి. నేను మధ్య మధ్యలో తిరగట్లేదని కొంచెం వాటర్ కూడా పోసాను, మీరు కూడా వేసుకోవచ్చు. తర్వాత మనము పోపు పెట్టేటప్పుడు కొంచెం ఆవిరి మీద ఉంచితే కనుక కొంచెం స్లో ఫ్లేమ్ మీద వాటర్ అంతా డ్రై అయిపోతుంది, బాగుంటుందండి. అయితే ఇప్పుడు ఈ రకంగా మీరు చేసుకోవాలి, మెత్తగా పట్టించుకోవాలండి. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకుందాం. పోపుకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు. ఇవేనండి పోపు దినుసులు. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యే వరకు కూడా స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాం. అన్నిటితో పాటు వేస్తే తొందరగా మాడిపోద్దని కొంచెం అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి అప్పుడు జీలకర్ర వేసుకోవాలి కొంచెము. అదిగోనండి జీలకర్ర. ఇప్పుడు అన్నీ కూడా సమానంగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడి అంతా కూడా మనము ప్యాన్లో వేసేసుకుని, ఇదిగోనండి పోపులన్నీ రెడీ అయిపోయిన తర్వాత పచ్చడి అంతా కూడా వేసేసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం పోపులంతా కలిసే వరకు కూడా, మొత్తం అంతా కలిసే వరకు ఇలా కలిపేసుకుని ఒక 5-4 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుదామండి. ఎందుకంటే కొంచెం వాటర్ వేసాం కాబట్టి ఇదంతా డ్రై అయిపోవాలి. వారం పైన 15 రోజుల వరకు కూడా పచ్చడి ఎంత మాత్రము పాడవదండి, చాలా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా ఉంచుకుని మీరు డైలీగా యూజ్ చేసుకున్నప్పటికీ కూడా చాలా మంచిగా ఉంటుంది, పాడవదు, ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది. మా వీడియో చూసండి, ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్టీ మాకు కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మన palakura pachadi రెడీ అయిపోయింది. మా ఛానల్ని సపోర్ట్ చేయాలి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.